Hello, hi, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా సెలవులకి ఎక్కడికి వెళ్తున్నావు, సెలవులకి నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఇలా అడగడానికి ఇంగ్లీష్లో "Where are you going for the holidays? Where are you going for the holidays?" అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I think you have almost 2 weeks of holidays. I think you have almost 2 weeks of holidays అంటే నీకు దాదాపుగా 2 వారాలు సెలవులు ఉన్నాయని నేను అనుకుంటాను. నీకు దాదాపు 2 వారాలు సెలవులు ఉన్నాయని నేను అనుకుంటాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా You have more holidays and what do you want to do on those holidays? You have more holidays and what do you want to do on those holidays అంటే నీకు చాలా సెలవులు ఉన్నాయి, నువ్వు ఆ సెలవుల్లో ఏం చేయాలనుకుంటున్నావు? నీకు చాలా సెలవులున్నాయి, నువ్వు ఆ సెలవుల్లో ఏం చేయాలనుకుంటున్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత మెట్ల మీద పరిగెత్తకు, మెట్ల మీద పరిగెత్తకు ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో "Don't run up the stairs. Don't run up the stairs" అని చెప్తూ ఉంటాము. అంటే మెట్ల పైన లేదా మెట్ల మీద పరిగెత్తకు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. If you fall on the stairs, you will be hurt very hard. If you fall on the stairs, you will be hurt very hard అంటే నువ్వు కనుక మెట్ల మీద పడిపోయినట్లయితే నీకు చాలా గట్టిగా దెబ్బ తగులుతుంది. నువ్వు మెట్ల మీద పడిపోయినట్లయితే నీకు చాలా గట్టిగా దెబ్బ తగులుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా Don't run up the stairs and come slowly as I say. Don't run up the stairs and come slowly as I say అంటే మెట్ల మీద పరిగెత్తకు, నేను చెప్పిన విధంగా నెమ్మదిగా రా. మెట్ల మీద పరిగెత్తకు, నేను చెప్పిన విధంగా నెమ్మదిగా లేదా మెల్లిగా రా అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత సెలవులు అయ్యాక ఎగ్జామ్స్ ఉన్నాయి, సెలవులు అయ్యాక పరీక్షలు ఉన్నాయి లేదా ఎగ్జామ్స్ ఉన్నాయి ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో "After the holidays you have exams. After the holidays you have exams" అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. You should not only play on holidays but also study. You should not only play on holidays but also study అంటే నువ్వు సెలవుల్లో కేవలం ఆటలే ఆడకుండా చదువుకోవాలి కూడా. నువ్వు సెలవుల్లో కేవలం ఆటలు మాత్రమే ఆడకుండా చదువుకోవాలి కూడా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా This time you should not fail even in a single subject. This time you should not fail even in a single subject అంటే ఈసారి నువ్వు కనీసం ఒక్క సబ్జెక్ట్లో కూడా ఫెయిల్ అవ్వకూడదు. ఈసారి నువ్వు ఒక్క సబ్జెక్ట్లో కూడా ఫెయిల్ అవ్వకూడదు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత స్నానం చేయకుండా ఏం చేస్తావు? స్నానం చేయకుండా ఏం చేస్తావు? ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో what do you do without showering? What do you do without showering అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. How do you come out without showering? How do you come out without showering అంటే నువ్వు స్నానం చేయకుండా బయటికి ఎలా వస్తావు? నువ్వు స్నానం చేయకుండా బయటికి ఎలా వస్తావు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా if you don't bath like this everyone will call you dirty. If you don't bath like this everyone will call you dirty అంటే నువ్వు కనుక ఇలా స్నానం చేయకపోతే అందరూ నిన్ను డర్టీ అంటే మురికివాడు అని పిలుస్తారు అనే అర్థం వస్తూ ఉంటుంది. If you don't bath like this అంటే నువ్వు కనుక ఇలా స్నానం చేయకపోతే అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఒక గంట చదువు. రోజు ఒక గంట చదువు ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో you study for an hour every day. You study for an hour every day అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు ప్రతిరోజు ఒక గంట చదువు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. You can play for as long as you want but you must study for 1 hour. You can play for as long as you want but you must study for 1 hour అంటే నువ్వు నీకు ఎంతసేపు కావాలో అంతసేపు ఆడుకోవచ్చు, కానీ ఒక గంట నువ్వు చదవాలి. నువ్వు నీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు ఆడుకోవచ్చు, కానీ ఒక గంట తప్పకుండా చదవాలి. You must study అంటే నువ్వు తప్పకుండా చదవాలి. ఫర్ 1 అవర్ అంటే ఒక గంట సేపు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా you failed last time because you didn't listen to what I said. You failed last time because you didn't listen to what I said అంటే నువ్వు నేను చెప్పింది వినకపోవడం వలనే లాస్ట్ టైం ఫెయిల్ అయ్యావు లేదా క్రిందటిసారి ఫెయిల్ అయ్యావు అనే అర్థం వస్తూ ఉంటుంది. నువ్వు నేను చెప్పింది వినకపోవడం వలనే క్రిందటిసారి ఫెయిల్ అయ్యావు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఇంకెంతసేపు నిద్రపోతావు? ఇంకెంతసేపు నిద్రపోతావు? ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో how much longer will you sleep? How much longer will you sleep అని అంటూ ఉంటాము. అంటే ఇంకెంతసేపు నిద్రపోతావు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. Learn to wake up early in these holidays. Learn to wake up early in these holidays అంటే ఈ సెలవుల్లో త్వరగా లేవడాన్ని నేర్చుకో. ఈ సెలవుల్లో త్వరగా లేవడాన్ని లేదా త్వరగా లేవడం నేర్చుకో అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా learn to ride a bicycle. Cycling everyday is a good exercise for you. Learn to ride a bicycle.
Cycling everyday is a good exercise for you. అంటే సైకిల్ తొక్కడం నేర్చుకో, సైక్లింగ్ అనేది నీకు ఒక మంచి ఎక్సర్సైజ్ లా ఉంటుంది. సైకిల్ తొక్కడం నేర్చుకో, సైకిల్ తొక్కడం అనేది నీకు ఒక మంచి ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత ఎందుకు ఇలా తిట్టుకుంటున్నారు, ఎందుకు ఇలా తిట్టుకుంటున్నారు ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో why are you insulting each other like this, why are you insulting each other like this, లేదా why are you scolding each other like this, why are you scolding each other like this అని కూడా అంటూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. If you don't have school you do all the crazy things. If you don't have school you do all the crazy things అంటే నీకు కనుక స్కూల్ లేకపోయినట్లయితే నువ్వు అన్ని పిచ్చి పనులు చేస్తావు. నీకు లేదా మీకు స్కూల్ లేకపోతే మీరు అన్ని పిచ్చి పనులు చేస్తారు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా does anyone play with clay, does anyone play with clay అంటే ఎవరైనా మట్టితోటి ఆడతారా, ఎవరైనా మట్టితోటి ఆడతారా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇక్కడ క్లే అంటే మట్టి అనే అర్థం వస్తుంది. అండ్ లాస్ట్ సెంటెన్స్ is నువ్వు ఏడిస్తే మళ్ళీ కొడతాను, నువ్వు ఏడిస్తే నేను మళ్ళీ కొడతాను. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో if you cry I will beat you again, if you cry I will beat you again అని చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. You have annoyed me so much and now if you cry again I will beat you. You have annoyed me so much and now if you cry again I will beat you. అంటే నువ్వు నన్ను చాలా విసిగించావు, మళ్ళీ ఇప్పుడు ఏడ్చినట్లయితే నేను నిన్ను కొడతాను. నువ్వు నన్ను చాలా విసిగించావు, మళ్ళీ ఇప్పుడు ఏడ్చినట్లయితే నేను నిన్ను కొడతాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా you are more used to crying at everything, you are more used to crying at everything అంటే నువ్వు ప్రతిదానికి ఏడవడం బాగా అలవాటు పడిపోయావు, నువ్వు ప్రతిదానికి ఏడవడం బాగా అలవాటు పడిపోయావు లేదా అలవాటు చేసుకున్నావు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then bye bye.